Hello అండి, అందరికీ నమస్కారం. వినూత్న కార్యక్రమాలతో ముందుకు వెళ్తున్నటువంటి మీ Ctv colors of life channel సరికొత్తగా ఒక సరికొత్త టాపిక్ యూనివర్స్ మీద ఒక ప్రత్యేక కార్యక్రమం ప్రారంభించానండి. యూనివర్స్కి సంబంధించిన అనేక అనేక విశేషాలు మనం గత వీడియోస్లో చర్చించుకుంటూ వస్తున్నాము. అలాగే ఈనాటి కార్యక్రమానికి, ఈ ఎపిసోడ్కి మీ అందరికీ పేరు పేరున సాదర స్వాగతం. ఇలాగే దీనితో పాటు విని వదిలేయకుండా వినగా వినగానే అంటే వీడియో అయిపోగానే ఒక లైక్ చేయండి, అట్లాగే షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్స్ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. C T V audio feast audio stories తాలూకా ఛానల్, అందులో social stories, mysterious stories and horror stories రాబోతున్నాయి, ఆల్రెడీ వస్తున్నాయి. చూసి ఆనందించండి, అట్లాగే ఎంకరేజ్ చేయండి. ఈ రెండు ఛానల్స్ని ఓన్ చేసుకోవాల్సిందిగా ఓన్ చేసుకోవాల్సిందిగా మరోసారి మిమ్మల్ని కోరుకుంటూ ఇవాళ ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు చెప్పదలుచుకున్నటువంటి అంశం ఏంటంటే, మన మనస్సులోని భావజాలానికి అంటే మన మనస్సుకి యూనివర్స్కి దూరం ఎంత దూరం ఎంత అంటే ఇది ఒక రకంగా సిల్లీ క్వశ్చన్ లాగా అనిపిస్తుంది, కానీ ఇందులో చాలా చాలా సీరియస్ టాపిక్ ఉందండి. అది ఎట్లా అంటే, మన మనస్సులో ఎలాగైతే మనం ఆలోచిస్తామో, మన మనస్సు ఎలా ఉంటుందో మనకు ఎదురయ్యేదంతా అలాగే ఉంటుంది. మన మనస్సు మంచిగా ఉంటే ఎదుటి వాళ్ళు మంచిగా కనపడతారు, మన మనస్సులో వికృత కోణాలు ఉంటాయి, ఎదుటి వాళ్ళు కూడా అలాగే కనబడతారు. గతంలో మహాభారత సమయంలో, యుద్ధ సమయంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి ఇంకా అర్జునుడికి కాదండి సారీ ధర్మరాజుకి దుర్యోధనుడికి ఒకసారి ప్రపంచ పర్యటన చేసి రమ్మనమని చెప్తారు. చెప్తే వాళ్ళిద్దరూ వెళ్ళొస్తారు. వెళ్ళొస్తే దుర్యోధనుడిని ఫస్ట్ అడుగుతాడు శ్రీకృష్ణ పరమాత్మ, ఎలా ఉంది దుర్యోధన, ఎలా ఉంది ప్రపంచం అంతా, ఏంటి పరిస్థితి, నువ్వేమనుకుంటున్నావు అని అడుగుతాడు. అడిగితే దుర్యోధనుడు చెప్తారట, ఏం చెప్పాలి బావా, పరమ దరిద్రంగా దౌర్భాగ్యంగా ఉంది, ఎటు చూసినా మోసం, ఎటు చూసినా ద్వేషం, అరిషడ్వర్గాలు ప్రజల తలకెక్కి నాట్యం చేస్తున్నాయి, అస్సలు భరించలేని విధంగా ఉంది, మనుషులు చాలా దుర్మార్గంగా ఉన్నారు, ప్రమాదకరమైన ఆలోచనలతో ఉన్నారు, ఎవరికీ భద్రత లేదు, అదొక రకంగా ఉన్నారు, ప్రపంచం ఏమీ బాగాలేదని చెప్పాడట. అట్లాగే ధర్మరాజును కూడా పిలిచి అడుగుతారట. అడిగితే ధర్మరాజు ఏం చెప్పడానికి నోరు రావడం లేదు, అసలు భూమి అంతా కూడాను సస్యశ్యామలంగా ప్రశాంతంగా ప్రేమపూరితమైన వాతావరణంలో సుఖ సంతోషాలతో ఉంది, ప్రజలంతా కూడా ప్రశాంత జీవనం అనుభవిస్తున్నారు, సుఖంగా ఉన్నారు, ఎక్కడా మోసమో ద్వేషమో దుర్గుణములు లేకుండా ప్రతి ఒక్కరూ కూడా మంచితనంతో సుఖంగా ఉన్నారని చెప్పాడట. Quite controversy answer. అయితే అలా ఎందుకు అంటే అప్పుడు మిగతా వాళ్ళతో శ్రీకృష్ణ పరమాత్మ అని చెప్తారట, యద్భావం తద్భవతి. మన మనస్సు ఎలా ఉంటే మన కళ్ళు అలాగే చూస్తాయి, మన మనస్సులో ఏ ఆలోచనలు ఉంటే మన కళ్ళు అలాగే ఫీల్ అవుతాయి, మన మనలో ఉండే విశేషాలను బట్టే మనకు ఎదురుకుండా ఉన్నది కనపడుతుంది, అంతకుమించి ఇంకేమీ లేదు. వారి వారి వ్యక్తిగత మానసిక స్థాయి ఎలాంటిది అన్నది చెప్పడానికే నేను ఈ విషయం చెప్పాను అని చెప్తారట ఆయన. అదే సేమ్ యుగం దాటినా ఇప్పటికీ అప్లికబుల్ అండి. ఎందుకంటే మనం సరిగ్గా ఉంటే ప్రపంచం సరిగ్గా కనబడుతుంది, మనం సరిగా లేకపోతే అందరూ ద్రోహం చేయడానికి వరస పెట్టి నించున్నట్టే అనిపిస్తుందండి. ఇలాంటి ప్రమాదకర సిచ్యువేషన్స్ని క్రియేట్ చేయగలిగిన శక్తి మనస్సుకైతే ఉంది. కనుక యూనివర్స్ అద్భుతమైనటువంటి శక్తిని మన మీదకి వర్షించే ఈ విశ్వాంతరాళాల్లోని కాస్మిక్ ఎనర్జీ, జీవశక్తి, ప్రాణశక్తి ఏదైతే ఉందో మనిషి మనుగడకి అవసరమైన ఆ శక్తిని ప్రసరించేటటువంటి విశ్వం మన మనస్సు ఎలా ఉంటే అలాగే గోచరిస్తుందండి. అందువల్ల మొట్టమొదట సరి చేసుకోవలసింది మనిషి తన మనస్సునే. తన మనస్సుని గనక మనిషి సరిచేసుకుని సరైన పద్ధతిలో గనక ఆలోచన విధానం ఆలోచన విధానం కనుక సరి చేసుకున్నట్టయితే, సరైన విధానంలో పెట్టుకున్నట్టయితే ప్రపంచంలో ఏ మూలకెళ్ళినా సరే సుఖంగా ఉంటాడు, ప్రశాంతంగా కూడా ఉంటాడు. At the same time universe విషయంలోకి వచ్చేటప్పటికి మన మిత్స్ ప్రకారంగా ఊర్ధ్వలోకాలు అధోలోకాలు అని ఉన్నాయి.
అధోలోకాలు అంటే భూమి దగ్గర నుంచి అడుక్కు వెళ్ళిపోయేవి, పైన ఉండేవన్నీ ఊర్ధ్వలోకాలు. మనిషి మనస్తత్వం పర్ఫెక్ట్గా ఉండి అది సేవాభావంతోనూ స్నేహంతోనూ ప్రశాంతతతోనూ భద్రమైనటువంటి సెక్యూర్డ్ ఫీలింగ్స్తోనూ తర్వాత పరోపకార బుద్ధితోనూ మంచితనంతోనూ పరిఢవిల్లుతున్నట్టయితే వాళ్ళు ఊర్ధ్వలోకాల వైపు వాళ్ళ దృష్టి ఉంటుంది. అంటే వాళ్ళ దృష్టి అప్పుడు ఎలా ఉంటుంది అంటే జ్యోతి జ్యోతి ప్రకాశంలాగా ఉంటుంది. జ్యోతి చూడండి, ఎంత నూనెలో ముంచి వెలిగించినా సరే జ్వాల పైకే చూస్తూ ఉంటుంది. అది ఉన్నది జిడ్డుతో కూడినటువంటి నూనెలో, బట్ జ్వాల మాత్రం పైకే ఉంటుంది. ఒక్కోసారి వాసన కొట్టేటటువంటి నూనెలో ఉంటుంది, అయినా పైకే ఉంటుంది. అట్లాగా అందుకే దీపాన్ని జ్ఞానంతో పోలుస్తారు. దీపం ఎలాగైతే పైకి చూస్తూ ఉంటుందో మన చూపు, మన దృష్టి, మన జ్ఞానం, మన బుద్ధి కూడా పైన ఉండాలి. ఉండేటప్పుడు మాత్రమే, అంటే చూపు చుక్కల్లో ఉండాలని కాదండి, అలాగే దృష్టి కళ్ళు నెత్తికెక్కాలని కాదు. మనం చూసే చూపు విధానము ఉన్నతత్వం వైపుకి ప్రయాణం చేయాలి. అంటే ఉన్న జీవితం నుంచి ఉన్నత జీవితానికి ప్రయాణమే లైఫ్ అండి. అది చెయ్యాలి తప్ప అప్పుడు యూనివర్స్కి డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవుతాం. కనెక్ట్ అవ్వడం కాదు, ఇంటరాక్ట్ అవుతాం. ఇంటరాక్ట్ అవ్వడంతో ఏమవుతుంది, మన మనసులో ఉండే సమస్త కల్మషాలు తుడిచిపెట్టుకుని పోతాయి. అట్లాగే మన మనసులో ఉండే నెగటివ్ ఫీలింగ్స్ అన్నీ తుడిచిపెట్టుకుపోతాయి. అట్లాగే శాటానిక్ పవర్ ఏదైతే ఉందో, అంటే సాతాను యొక్క శక్తి, దుష్ట శక్తుల యొక్క శక్తి అనుకోవచ్చు. అలాంటి శక్తి ఏదైతే ఉందో అది మన దరిదాపుల్లో కూడా రాదు, వచ్చినా మనమేమి చేయలేదు. ఎవరు పనిగట్టుకొని పది క్షుద్ర ప్రయోగాలు ఒకే మనిషి మీద చేసినా సరే పని చెయ్యం. అంచేత అంతటి పవర్ మనకి సాధన చెయ్యాలి అని అంటే మన మనస్సులో ఉండే ఫీలింగ్స్ నిర్మలంగా ఉండాలి. అద్దం పగుళ్ళు వేస్తే ఎలాగైతే చిత్రం కనపడదో, అంటే మన ప్రతిబింబం మనకు కనపడదో, అలాగే మన మనస్సు పరిశుద్ధంగా లేకపోతే, మన మనస్సు ప్రశాంతంగా లేకపోతే, మన మనస్సులో ఆలోచనలు ట్రాన్స్పరెంట్గా లేకపోతే అక్కడ దైవం కనిపించదు. ఆ పగిలిన అన్ని ముక్కల్లోనూ కూడా సగం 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 కట్ అయిపోయినట్టే కనిపిస్తుంది. సో అటువంటి మనస్సు కలిగినటువంటి వ్యక్తి కానీ ఆబ్జెక్ట్ కానీ ఏదైనా ఉంటే దానికి పాజిటివ్ ఫోర్స్ కనెక్ట్ అవ్వడం అనేది ఉండదు. కనుక ఏమాత్రము ఆలోచించకుండా, ఎంత మాత్రము బాధ చెందకుండా, ఎప్పుడూ ఏ బాధ లేకుండా నిత్య సంతోషులుగా ఎవ్వరూ ఉండలేరండి. నేను చెప్తున్నది ఏంటంటే ఎటువంటి బాధలు, ఎటువంటి సమస్యలు మనకు ఉన్నప్పటికీ అవి మన జీవితానికి, ఈ శరీరానికి భగవంతుడు విధించినటువంటి పరీక్ష.
నిజంగానే మనం ప్రక్క మనిషి దగ్గరకు వచ్చేటప్పటికి ఇవన్నీ పక్కన పెట్టి మనం అసలు ఏంటి అనేది ఎగ్జిబిట్ కావాలి. అసలు మన మనసు ఏంటి, మనం ఏంటి అనేది ఎగ్జిబిట్ కావాలి. అది వేసుకునే దుస్తుల్లో కావచ్చు, లేకపోతే చేసుకునే అలంకరణలో కావచ్చు, లేకపోతే మరో దాంట్లో మరో దాంట్లో మరో దాంట్లో ఎక్కడైనా కావచ్చు, బట్ అది మాత్రం ఉండాలి. అలా ఉన్నందువల్లనే పూర్వం ప్రతి ఒక్కరికి కూడా జీవశక్తి, కాస్మిక్ ఎనర్జీ, ఒకరిని శపించగలిగే శక్తి, వరాలు ఇవ్వగలిగే శక్తి ఉండేది ఎక్కువ మందికి, సాధనా పరులకు. ఇప్పుడు లేదు. వరాలు ఇవ్వడం మాట దేవుడెరుగు, శపించబడకుండాను శపించకుండాను ఉంటే చాలు, అట్లా అయిపోయింది పరిస్థితి. కనుక మనం యూనివర్స్ని ఎప్పుడూ కూడా విశ్వాంతరాళాల్లోని అద్భుత శక్తిని పొందాలి, మనకది కావాలి, మనం దాంతో కలిసి ఉండాలి, మనలో అది నిండాలి అని అనుకుంటే మాత్రం ట్రాన్స్పరెన్సీగా ఉండాలి, ట్రాన్స్పరెంట్గా ఉండాలి. ఎంత ట్రాన్స్పరెంట్గా ఉండాలి, లోపల మనకున్నటువంటి ఫీలింగ్స్, భావాలు ఏవైనప్పటికీ అవి ఎక్కువ కావచ్చు, దూరంలోనూ ఉండొచ్చు, మన ఆశయాలు ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, చిన్న ఉండొచ్చు, పెద్ద ఉండొచ్చు, అచ్చంగా ఆకాశంలాగా. ఆకాశంలో చుక్కలు చూడండి, కొన్ని కనీ కనిపించినట్టు ఉంటాయి, కొన్ని స్పష్టంగా కనపడతాయి, కొన్ని బాగా కనపడతాయి, కొన్ని దగ్గరగా ఉన్నట్టుంటాయి, కొన్ని రాలిపోతున్నట్టుంటాయి, ఇట్లా రకరకాలుగా ఉంటాయి. అట్లాగే మనిషి మనసులో కూడా భావాలు ఎలాగన్నా ఉండొచ్చు, కానీ నిర్మలంగా ఉండాలి. ఇతరుల పట్ల కరుణ వర్షించాలి, ఇతరుల పట్ల ఒక ప్రేమాస్పదమైనటువంటి ఆచరణ ఉండాలి. ఎటువంటి సమస్యల్లో నుంచైనా సరే ఎదుటి మనిషికి ఒక చెయ్యి అందించగలిగే హృదయం ఉండాలి. ఎంత డబ్బు సుఖమైన మనసు లేనప్పుడు, డబ్బు కట్టల కొద్దీ ఉన్నా సరే కొంచెం మనసు లేకపోతే ఏం చేయలేరు ఎవరును. అటువంటి దౌర్భాగ్యము దారిద్ర్యము మనిషికి ఉండకూడదు. నిత్య సంపన్నత ఉండాలి ఆ విషయంలో. ఎవరయ్యా నిజమైన శ్రీమంతులు అంటే ఎదుటివాడి దుఃఖానికి తన కళ్ళల్లో నీళ్ళు వచ్చేవాడే అసలైన శ్రీమంతుడు, మిగతా ఎవరు కాదండి. ఎప్పుడు ఎవరైతే మనస్సుని ఆచరించుకొని అనుసరించుకొని వెళ్తూ ఉంటారో వాళ్ళే శ్రీమంతులు. కనుక విశ్వంలో ఉండేటటువంటి super masters and super angels and healing angels and super powers and mahagurus and rishis, ఇలా రకరకాలైనటువంటి పాజిటివ్ ఫోర్సెస్ ఏవైతే ఉన్నాయో అవి మనల్ని ఆశీర్వదించాలి, మనం వాటి దృష్టికి వెళ్ళాలి, వాళ్ళ దృష్టికి మనం వెళ్ళాలి అంటే ఇక్కడ ప్లాట్ఫామ్ అంత బాగుండాలి. అలా బాగున్నప్పుడు తప్ప మనకి విశ్వంలో స్థానం ఉండదు. మామూలుగా మన జీవితము, మన శరీరము, మన ప్రాణము, స్థానము ఉంటాయి, కానీ ఇవి ఉండవు.
ఇప్పుడు నేను చెప్పే విధమైనటువంటి స్థానం ఉండదు. ప్రాణం ఉన్న జీవులు కోటాను కోట్ల జీవుల్లో ఈ జీవి ఒకరు అన్నట్టుగా వెళ్ళిపోతుంది తప్ప మరొకలాంటి ప్రత్యేకత ప్రత్యేక స్థానం అనేది ఎంత మాత్రమూ ఉండదండి. అటువంటి సమస్యలేవి లేకుండా మీకు ప్రశాంతంగా లైఫ్ గడవాలంటే ఈ రకమైనటువంటి ఆలోచన విధానాన్ని పొందుకొని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అలవాటు చేసుకొని మీరు నడుచుకున్నట్లయితే విశ్వానికి మీకు అంటే భగవత్ కృపకి శక్తికి మనకి ఒక వారధి అనేది మన వేవ్ లెంగ్త్ని బట్టి అలవాటు అవుతుందండి. ఆ వేవ్ లెంగ్త్ని బట్టి అలవాటు అవుతుంది కాబట్టి తప్పకుండా ఆ రకమైనటువంటి ఆలోచన విధానాన్నే మనం పెంచుకోవాలి. ఒంటికాయ సొంటికొమ్మలాగా ఆలోచించకూడదు. పదుగురితో కలుపుకుపోవాలి, కలిసిపోవాలి, కలిసే పోవాలి, అంతే తప్ప విడివిడిగా ఉండకూడదండి. సో అప్పుడే మనం యూనివర్స్లో ఒక దారిలోకి వస్తాము. సో ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ యూనివర్స్ గురించి ఇంకా ఇంకా మరిన్ని మరిన్ని తెలుసుకోదగిన తెలుసుకోవలసిన అంశాలను, చాలా చాలా అంశాలను నేను మీతో చర్చించాలనుకుంటున్నాను. అందుకు మీరు నాకు ప్రోత్సాహం ఇస్తేనే వ్యూయర్షిప్ రూపంలో కానీ, సబ్స్క్రిప్షన్స్, తర్వాత likes and shares and comments ఇవి మీరు పెంచుతూ మన ఛానల్ని ముందుకు నడిపిస్తూ, మన ఆడియో ఫీస్ట్ ఛానల్ని కూడా ముందుకు నడిపిస్తూ ప్రోత్సహిస్తారని, సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి అంశంతో మీ ముందుకు వచ్చే వరకు బాయ్.